నా ప్రేమే అవునన్నా ప్రేమే, ఎవరేమన్నా ఏమనుకున్నా నేనే నీవన్నా. తోడైనా ప్రేమే నీడైనా ప్రేమే, ఈడై జోడై గువ్వై గూడై నీలో నేనున్నా. నీ మనసులో పూసే పువ్వుల్లో ఘుమఘుమంతా వలపే అనుకున్నా. ఈ వయసులో వీచే గాలుల్లో సరిగమంతా పిలిపే అనుకున్నా. నా చిట్టి ప్రేమ నువ్వెప్పుడు పుట్టావో, నీ చిరునామా నాకెప్పుడు చెప్పావో, నా పాపలాగా కళ్ళల్లో దాచానో, నా గుండె నీకే ఇళ్ళల్లే చేశానో నా ప్రేమ. కాదన్నా ప్రేమే అవునన్నా ప్రేమే, ఎవరేమన్నా ఏమనుకున్నా నేనే నీవన్నా. తోడైనా ప్రేమే నీడైనా ప్రేమే, ఈడై జోడై గువ్వై గూడై నీలో నేనున్నా. పూల మనసులో గాలి ఎరుగదా నిన్ను పరిచయం చెయ్యాలా, మేఘమాలలో మెరుపు తీగవై నీవు పలికితే ప్రణయాలా. శతకోటి కాంతలొస్తే భూమికి పులకింత, ఒక చూపు చాలదా మనసు దోచిన జోలగా. నిన్ను తలచి వేచిన వేళ పదములా కదలదు కాలం, కన్నీటి వర్షం మధురం కాదా బాధైనా. తండ్రి నీవే అయి పాలించు, తల్లి నీవే అయి లాలించు, తోడు నీడవై నన్ను నడుపు, గుండెల్లో కొలువుండే దేవి నా చిట్టి ప్రేమ నువ్వెప్పుడు పుట్టావో, నీ చిరునామా నాకెప్పుడు చెప్పావో, నా పాపలాగా కళ్ళల్లో దాచానో, నా గుండె నీకే ఇల్లల్లే చేశానో నా ప్రేమ, నా ప్రేమ. కాదన్నా ప్రేమే అవునన్నా ప్రేమే, ఎవరేమన్నా ఏమనుకున్నా నేనే నీవన్నా. తోడైనా ప్రేమే నీడైనా ప్రేమే, ఈడై జోడై గువ్వై గూడై నీలో నేనున్నా. నీవు తప్ప నాకెవరు లేరులే, ప్రాణమివ్వనా నీ కోసం.
ఆశలాంటి నీ శ్వాస తగిలితే బతికి ఉండదా నా ప్రాణం. నీ మోము చూడక నా కనులు వాలవే, విరహ వేళలో పగలు చీకటైపోయెనే. తను మన ప్రాణాలన్నీ నీకు నే అర్పిస్తాలే, నీ కొరకు పుడితే చాలు మళ్ళీ మళ్ళీ. చెలియని పేరు పక్కనిలా రాసినానులే నా పేరే, అది చెరిగిపోకుండా గొడుగు వలే నేనుంటే వానెంతలే. నా చిట్టి ప్రేమ కాదన్నా ప్రేమే, అవునన్నా ప్రేమే, ఎవరేమన్నా ఏమనుకున్నా నేనే నీవన్నా. తోడైనా ప్రేమే, నీడైనా ప్రేమే, ఈడై జోడై గువ్వై గూడై నీలో నేనున్నా.